ఒక 3.5 ఎకరాల పొలమే కావాలని చూస్తున్నారా? అది విలేజ్కి అతి సమీపంలోనే కావాలి అనుకున్న వాళ్ళ కోసమైతే ఒక మంచి బిట్టు తీసుకొచ్చానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel DSK properties. ఈరోజు మీరు చూస్తున్నది 3 ఎకరాల 20 గుంటల పొలము, ఒక బోరు, ఫుల్ వాటర్, ఒక బావి ఉంటుందండి. ఇది విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్డుకు డబుల్ రోడ్ బీటీ రోడ్కే మనకు సెకండ్ బిట్ వస్తుందండి. ఈ రోడ్డు కనిపిస్తుంది కదా, ఇక్కడ వెహికల్ పోతుంది. అక్కడ నుంచి జస్ట్ ఒక 200 మీటర్ దూరంలో ఇది కనిపించేది ఇది పొలము. 200 కాదు సారీ, ఒక 100 మీటర్ దూరంలోనే మనకు ఒక పొలం ఉంటుందండి. ఇది కనిపించేదంతా ఈ ఏరియాలో చుట్టూ గెస్ట్ హౌజు, మొత్తం తోటలు, మ్యాంగో తోటస్, మామిడి తోటలు, పొలాలు అంతా డెవలప్ అయి ఉందండి. ఇక్కడ అంతా గెస్ట్ హౌస్ మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపించేది మనకు 3 ఎకరాల 20 గుంటలు. ఇది నర్మేట మండలానికి అతి సమీపంలో ఉంటుందండి. చూడండి, ఇది ఈ విధంగా ఈ దున్నిదంతా అంత రెడ్ సాయిల్ ఏదైతే కనిపిస్తుందో ఎంత కొంచెం దున్నిరు. ఇప్పుడు మనకు నారు వేయడానికి కొంచెం దున్నిరు. ఇది మొత్తము 3 ఎకరాల 20 గుంటల పొలము. ఇందులో ఒక బోరు, ఒక బావి, ఫుల్ వాటర్ ఉన్నదండి. ఇదంతా కనిపించేది. ఇక్కడ నుంచి ఆ చెట్టు కనిపిస్తుంది కదా, చెట్టు దగ్గర వచ్చేసి బావి ఉంటుంది. మనకు మీకు మొత్తం చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. మనకు బీటీ రోడ్ నుంచి ఒక 100 మీటర్ లోపల ఉంటుంది. సెకండ్ బిట్ కిందకి వస్తుందండి. ఈ సెకండ్ బిట్ వచ్చేసి మనకు 20 ఫీట్లతోటి దారి ఉంటుంది మనకు. ఈ చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు పక్కనే ఇదంతా బావి. ఇది చెట్టు పక్కన ఉన్నంత ప్లేస్లో అంతా బావి ఉంటుంది. బావిలో ఫుల్ వాటర్ ఉంటుందండి. బోర్ ఇంకా ఫుల్ వాటర్. ఈ 3.5 ఎకరాలకు ఒక బోర్ వాటరే సరిపోతుంది. మనం బావి వాటర్ వాడవలసిన అవసరమే లేదు. చూడండి ఈ విధంగా. ఇది పక్కనే కూడా వేరే వాళ్ళు గెస్ట్ హౌస్ కట్టుకున్నారు. ఎంత కింద పొడుగు ఎక్కడి వరకు అయితే దున్ని ఉన్నదో, రెడ్గా ఎక్కడి నుంచి కనిపిస్తుందో ఆ పోల్ నుంచి కింద వరకు వస్తుంది. ఇక్కడ వీళ్ళు తోటలో ఈ విధంగా ఒక చిన్న షెడ్ వేసుకున్నారు. మనకు కనిపించేది ఆ చెట్టు కింద దాకా ఉంటుందండి. స్క్వేర్లో ఉంటుంది బిట్టు, మొత్తం ఒకటే రెక్టాంగిల్లో ఉంటుంది, మంచి స్క్వేర్లో ఉంటుంది బిట్టు. నాలుగు మూలలు సమానంగా ఉంటుంది. ల్యాండ్ అయితే ఒకటే లెవెల్లో ఉంటుంది, సమాంతరంగా ఉంటుందండి బిట్ అయితే. ఇగో కనిపించేదంతా లాస్ట్లో కనిపిస్తుంది కదా, కడీలు కనిపిస్తుంది, చిన్న చిన్న కడీలు కనిపిస్తుంది. నేను లాంగ్ నుంచి తీశాను కాబట్టి కడీలు చిన్నగా కనిపిస్తుంది. ఈ విధంగా ఇదంతా దున్నిదంతా పొలమే. మనకు 3 ఎకరాల 20 గుంటలు వస్తుంది. ఇది బోరు, స్టార్టరు, కరెంటు శాంక్షను అన్నీ అవైలబిలిటీతో కూడుకున్న ల్యాండ్ అండి. ఇది రెడీ టు మూవ్ ఉన్నది ల్యాండ్.
ఇది వాళ్ళు మార్కెట్లో ఈ ల్యాండ్కి వచ్చేసి ధర విషయానికి వస్తే మార్కెట్లో వాళ్ళు 45 లక్షలు చెప్తున్నారండి. ఈ రైతు దగ్గరనే ఉన్నది కాబట్టి ల్యాండ్ రేట్ విషయంలో ఫైనల్ రేట్ ఏమి కాదు, మనం కూర్చుంటే నెగోషియబుల్ ఉంటుంది. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటుందండి. ఫ్రెండ్స్, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా షేర్ అయితే చేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి.